హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇది సెకండ్ పార్ట్ అండి. ఫస్ట్ పార్ట్ ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా నిన్న పెట్టిన వీడియోలో. ఇది కంటిన్యూషన్ పార్ట్. డెకరేషన్ ఎలా చేసామని ఫేస్కి డెకరేషన్ చేసేసి అది కట్టేసిన తర్వాత చేతులకి కాళ్ళకి ఇలా వాళ్ళ హస్తంది అది నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదా, అవంతా కట్టేశాను. మనం నేను తల ఎలా కట్టానంటే చెంబుకి టెంకాయ పెట్టి దానికి తల కట్టేశాను. ఇక్కడ నేను వెనకాల చూపిస్తున్న వచ్చి వడ్డానం అండి. వైట్ది నా దగ్గర లాంగ్ హారం ఉంటే దాన్ని వడ్డానంలా కట్టేశాను. సో ఫైనల్గా మొత్తం చూడ్డానికి ఇలా ఉందండి. ఫేస్ అంతా డెకరేషన్, కమ్మలు అన్నీ పెట్టేశాను. సో ఫైనల్గా ఇలా ఉంది. అన్నీ అన్నీ కట్టేసిన తర్వాత చేతులు కొద్ది కొద్దిగా అవి రాలిపోతున్నట్టు అనిపించాయి కొద్దిసేపు తర్వాత. సో ఎంసీలు వేసి అంటి చేశాను. తర్వాత ఇక్కడ నేను జడ తీసుకున్నానండి దేవుడి కోసము. నేను వరలక్ష్మి వ్రతంకి ఏమేమి తీసుకున్నాను అన్న వీడియోలో చూపించాను ఇది క్లియర్గా. సో జడ పెట్టేసి దేవుడికి నల్ల పూసలు చైన్ ఉంటుంది కదా, అది కూడా చూపించాను క్లియర్గా. సో మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో చూ చూస్తే తెలుస్తుంది. సో లాంగ్ నల్ల పూసల చైన్ తెచ్చినాను, అది కూడా దేవుడికి వేసేసాను. సో జడ వేసి నల్ల పూసల చైన్ వేస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. సో ఫ ఫైనల్గా వెనకాల క్లాత్ కట్టేసి ఇదండి డెకరేషను. దేవుడికి చైన్స్ వేసేసి తర్వాత పూలు ఒక స్టూల్ మీద పెట్టేసి ఫ్లవర్స్, అరటి కొమ్మలు, ఫ్రూట్స్, గాజులు, డబ్బులు, ఫ్లవర్స్, స్వీట్స్ అన్నీ పెట్టేసామండి. ఇది ఫైనల్ లుక్. కలశం కూడా డెకరేషన్ చేసి కలశం కూడా పెట్టేసాము. ఇది ఫైనల్ లుక్. చాలా అంటే చాలా బాగుండిందండి చూడడానికి. లాస్ట్లో మీకు పిక్స్ కూడా యాడ్ చేస్తాను క్లియర్గా ఎలా ఉందో అనేసి. సో సో ఇదండి ఇవాళ వీడియో. అందరూ ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. So నా డెకరేషన్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.